Hi everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఎన్నిసార్లు తిన్నా తినాలనిపిస్తుంది, ఎప్పుడు తిన్నా కొత్తగానే ఉంటుంది. అదే అండి chicken biryani. సండే వచ్చిందంటే మన ఇంట్లో నాన్ వెజ్ అయితే ఉండాల్సిందే. అందులో చికెన్కి అయితే ఫేవరెట్స్ ఎక్కువగా ఉంటారు. ఇంకా briyani అంటే అందరూ ఇష్టపడి తింటారు. ఈ briyani చాలా ఈజీగా, టేస్టీగా, ఎవరైనా ఈజీగా చేసుకునేలా ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఎప్పుడు ఇదే ప్రాసెస్లో మా ఇంట్లో చేస్తూ ఉంటాను. న్యాచురల్గా ఎలాంటి ఫుడ్ కలర్ లేకుండా పర్ఫెక్ట్గా అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మంచి మసాలాలతో ఇలా చేసుకుంటే అందరికీ నచ్చుతుంది. ముందుగా అయితే 750 గ్రాముల చికెన్ని శుభ్రంగా వాష్ చేసి 1 టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, ఒక 4 టేబుల్ స్పూన్ల కారము. కారము ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా, ఒక cup fried onions. Fried onions వేయడం వలన బిర్యానీకి మంచి కలర్ కూడా వస్తుంది, చాలా బాగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా. ముందుగా ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా ఆ ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా, కొంచెం లెమన్ జ్యూస్. లెమన్ జ్యూస్ వేయడం వలన chicken అనేది మంచి వైట్గా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఈ మ్యారినేట్లో జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఒక 2-3 స్పూన్లు, ఒక కప్పు కర్డ్ని కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తే ఈ మిశ్రమం అంతా ముక్కలకి మంచిగా పడుతుంది. ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి మ్యారినేట్ కోసం. ఇది మ్యారినేట్ అయ్యేలోపు 1 కేజీ బాస్మతి రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ని తీసుకొని అందులో సగం వరకు నీటిని తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ, నేనైతే నెయ్యి వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, చెక్క, ఇలాచి, సాజీరా, లవంగాలు, అన్ని మసాలాలు కొంచెం కొంచెం మసాలాలు వేసుకొని హై ఫ్లేమ్ మీద వాటర్ బాయిల్డ్ అయ్యాక కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని 80% వరకు కుక్ చేసుకోవాలి. ఇలా రైస్ అనేది 80% ఇలా ఉడుకుతూ కుక్ అవ్వాలి. ఇలా 80% కుక్ అయ్యాక వాటర్ని ఫిల్టర్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి, జరంత మందంగా వెడల్పుగా ఉంటుంది.
ఇది briyani గిన్నె.
నేను ఎప్పుడు ఇందులోనే చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంత వెడల్పుగా ఉంటే briyani చాలా బాగా వస్తుంది అనమాట. ఇందులో briyani అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తగినంత నెయ్యి, అంటే ఓ 4-5 స్పూన్లు వేసుకొని మ్యారినేట్ చేసుకున్న chicken ఇలా వేసి 10 నిమిషాలు మంచిగా కుక్ చేసుకోవాలి. ఈ chicken కుక్ అవుతుంటేనే మంచి ఈ మసాలాల స్మెల్ అయితే మంచిగా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. ఈ chicken అనేది ఈ కన్సిస్టెన్సీలో కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయ్యాక ఇప్పుడు 80% కుక్ అయిన బాస్మతి రైస్ని ఇలా నెమ్మదిగా మెల్లగా లేయర్ లాగా వేసి ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టుకోవాలి. స్టీమ్ అనేది బయటికి వెళ్ళదు. మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఇలాంటి పెనం పెట్టి ఈ గిన్నె పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన briyani మాడిపోకుండా ఉంటుంది. పైన ఏదైనా బరువును కూడా పెట్టుకోవాలి. నేనైతే ఈ నీళ్ళ గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మెల్లగా కుక్ చేసుకోవాలి. ఇలా briyani అనేది మెల్లగా కుక్ అవుతుంటే ఒక పక్క నుంచి 15 నిమిషాల తర్వాత స్టీమ్ అనేది వస్తుంది. 15 నుంచి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగి చూస్తే చూసారా ఎంత బాగా కుక్ అయ్యిందో, చూస్తేనే నోరూరుతుంది కదా. ఎవరైనా చేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్. ఎక్కువ మసాలాలు లేకుండా, ఎలాంటి కలర్స్ లేకుండా పర్ఫెక్ట్గా ఎవరైనా చేయొచ్చు. టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. మన ఇంటికి ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరైనా వచ్చినప్పుడు, మనకు తినాలనిపించినప్పుడు ఇలా క్విక్గా ఈజీగా అయిపోతుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ఈ టేస్ట్కి ఫిదా అవుతారు. ఈ briyani అయితే 5 to 6 members అయితే ఈజీగా తినేయొచ్చు. ఇంకా దీనికి పెరుగు రైతా యాడ్ చేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.